హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికాదేవి అభిషేకం శ్రావణమాసం సందర్భంగా 56 రకాల తీపి పదార్థాలతో స్వీట్లతో నివేదన అలంకరణ దర్శనం మీ అందరి కోసం. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా, ఏమంటారు? నిజమే కదండి. 56 రకాల స్వీట్లతో రకరకాల స్వీట్లతో అమ్మవారిని దర్శనం చేసుకున్నారా? ఇప్పుడు గాజుల అలంకరణ. అమ్మ వాళ్ళు వాళ్ళ స్నేహితులతో ఇలా గాజులతో మాలనైతే తయారు చేశారు. ఒక్కొక్క గాజును ఒక్కొక్క మీద పేర్చి ఎలా గాజుల మాల తయారు చేశారో మన వీడియోలో ఉంది, చూసేయండి. అమ్మ వాళ్ళైతే ఇలా గాజులతో మాలనైతే తయారు చేస్తున్నారు. ఇందరు కలిసి ఎన్ని గాజులైతే కలెక్ట్ చేసి ఎన్ని గాజులతో అయితే మాల తయారు చేశారో చూసేస్తారా? ఒక్కసారి ఇలా చూసేయండి. ఎన్ని గాజుల మాలలైతే తయారు చేశారు. ఈ గాజుల మాలలన్నీ కలిపి గాజుల మాలతో అమ్మవారిని అలంకరించడమే కాకుండా అక్కడ డెకరేషన్కి కూడా యూజ్ చేస్తారన్నమాట. చూస్తూ ఉన్నారు కదా, గాజులన్నిటినీ ఇలా ఆలయంలో అలంకరణకు ఉపయోగించారు. వీటన్నిటినీ అలంకరణకు ఉపయోగించడమే కాదు, అమ్మవారికి కూడా అలంకరించేశారు. చూసేయండి, అమ్మవారి అలంకరణ మీకు నచ్చిందా? ఎలా అనిపించింది అమ్మవారి అలంకరణ? చాలా బాగుంది అనిపిస్తుంది కదండి. చల్లని చూపులతో దర్శనమిచ్చే నిమిషాంబికాదేవి భక్తుల కోరికలను నిమిషంలో తీరుస్తుందని, అందుకే ఆ అమ్మవారికి నిమిషాంబికాదేవి పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. ఎలాంటి ఆటంకాలనైనా ఈ అమ్మవారిని దర్శించుకుంటే, మొక్కుకుంటే తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. మరి మనలో చాలామందికి నిత్యం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారు ఒక్కసారి ఇలా ఆలయానికి వెళ్ళి అమ్మవారికి 16 ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా శుభ ఫలితాలు కలుగుతాయి. పీకల్లోతు కష్టాలున్నా సరే 16 ప్రదక్షిణలు చేస్తే 21 రోజుల్లో శుభవార్త గ్యారంటీగా వింటారు. మరి దేశ విదేశాల నుంచి భక్తులు తరలి వస్తున్నారు ఇక్కడికి. ఈ అమ్మవారిని దర్శించుకుంటే నిమిషంలోనే సమస్యలు తీరిపోతాయని భక్తుల విశ్వాసం. మరి శ్రీ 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 మాతా నిమిషాంబికాదేవి ఒక్క దర్శనంతో తలరాతలు మార్చే అమ్మవారిగా భక్తుల విశ్వాసం పొందింది. అసలే శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో గాజులు అమ్మవారి దగ్గర ఉంచి వాటిని మనం స్వీకరిస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. ఒక్కసారి అమ్మవారిని ఈ శ్రావణ మాసంలో దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి.
శ్రావణ మాసంలో అమ్మవారి ఆలయాలన్నీ రద్దీగానే ఉంటాయి. కానీ నిమిషాంబికాదేవి ఆలయం మాత్రం 365 రోజులు భక్తులతో కిటకిటలాడుతూనే ఉంటుంది. ఈ అమ్మవారిని దర్శించుకుని ధ్వజస్తంభం దగ్గర ఏదైనా కోరిక కోరుకుంటే చాలు, మీ కోరిక నెరవేరిపోయినట్లే. అది 21 రోజుల్లో ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల నమ్మకమండి. నిమిషాంబికాదేవి అవతరించింది గంజాం అనే ప్రదేశంలోనే. అయినా దేశవ్యాప్తంగా పలు చోట్ల అమ్మవారికి ఆలయాలు ఉన్నాయి. కానీ ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది మాత్రం hyderabad సమీపంలో ఉన్న bodduppalలో ఉన్న ఈ ఆలయమేనండి. ఈ ఆలయంలో ప్రార్థించిన వారికి వారి కోరికలు నెరవేరాయని భక్తుల విశ్వాసం మరి. అందుకే నిమిషాంబికాదేవిగా కీర్తిస్తూ ఉంటారు. నిమిషాంబికాదేవికి గాజులు, నిమ్మకాయలు, వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు భక్తులు. అమ్మవారి మెడలో వేసిన నిమ్మకాయలను తీసుకువెళ్ళి పూజా గదిలో ఉంచితే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి, సకల శుభాలు జరుగుతాయని భక్తుల విశ్వాసం. ముఖ్యంగా వివాహం కాని వారు ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి మనస్ఫూర్తిగా అమ్మవారిని దర్శించుకుంటే వెంటనే పెళ్లి సంబంధం కుదురుతుందని కూడా ఇక్కడ ఆలయంలో పూజారులు చెబుతూ ఉంటారు. ఇలా అమ్మవారికి హారతిస్తూ ఉంటే మన ఛానల్ ద్వారా మీరు వీక్షిస్తూ ఉన్నారు కదా, అందుకోసమేనండి ఈ వీడియోని మీ అందరి కోసం పోస్ట్ చేస్తున్నాను. చూస్తూ ఉంటే ఎంత కనుల పండగగా అనిపిస్తుంది కదండి ఇలా అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు చూడడం. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది అని అడుగుతారా? ఈ ఆలయం hyderabadలోని bodduppalలో ఉంది. ఈ ఆలయాన్ని దర్శించుకొని కోరికలు కోరుకొని 16 ప్రదక్షిణాలు చేయడం అస్సలు మర్చిపోకండి మరి. శుభ ఫలితాలు తప్పకుండా అందుతాయి మరి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లేగా, అంతేగా మరి. మీరేమంటారు? నిజమే కదండి. నిమిషంలో కోరికలు కోరితే 21 నిమిషంలో నెరవేర్చే అమ్మవారు నిమిషాంబికాదేవి హారతులు అలంకరణ చూశారు కదండి. మీకు ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching. మరి ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye bye. Signing off Kavitha Raghuram. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరు.